మేడ్చల్ పట్టణంలోని రాఘవేంద్రనగర్ కాలనీలోని ఆచార్య జయశంకర్ చౌరస్తాలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆచార్య జయశంకర్ విగ్రహానికి జయశంకర్ విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో భాగంగా రక్తదాన శిబిరానికి ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి ఆనాటి ఉద్యమకారులు మరి ప్రొఫెసర్ జయశంకర్ సారు విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. ఎంతోమంది త్యాగఫలమే ఈరోజు తెలంగాణ రాష్ట్రం. మరి జయశంకర్ సార్ గారి ఆశయాలు అడుగుజాడలు నడుస్తున్నటువంటి కేసీఆర్ గారు మరి ఈనాడు రాత్రి కూడా మరి హైదరాబాద్లో మరి క్యాండిల్ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. మహనీయులను మరవద్దు అనేది ఆలోచన. మరి భవిష్యత్తులో ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా కోరు కావాలని కోరుకున్నారో ఆ విధంగా ఈ పది సంవత్సరాలు కేసీఆర్ గారు మరి ప్రజలకు ఇబ్బంది లేకుండా నడిపిస్తూ ఉన్నారు. ఇక ముందు కూడా ఈ ప్రభుత్వం కూడా మహనీయులను ఆలోచనలు మరి ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాష్ట్రం రాష్ట్ర రాసిచ్చినటువంటి రాష్ట్రాన్ని మరి ఆయన ఏది కోరుకుండో, మరి ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఏది కోరుకుండో అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా ప్రజలకు ఎల్లవేళలా ఉండి ప్రజలకు ఆదుకోవాలని కోరుకుంటా ఉన్నాం.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని గత దశాబ్ది కాలంగా మనం తెలంగాణలో బ్రతుకుతున్నామని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. గత పది సంవత్సరాల క్రితం మనం ఆంధ్ర పాలకుల చేతుల్లో పరిపాలించబడి గత పది సంవత్సరాల నుండి మళ్ళీ మనం మన తెలంగాణలో బతకడం అనేది మనకు ఒక పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మా మూడవ వార్డులో నిర్మించుకున్నటువంటి ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ విగ్రహంతో పాటు అమరవీరుల స్తూపం వద్ద ఈరోజు అమరులకు నివాళులు అర్పిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. అదేవిధంగా పాలకులు మారినా, ప్రతిపక్షంలో ఉన్న ప్రజాపక్షంలో ఉన్న పాలకుల మనసులు మారాలే తప్పితే, పాలకుల భావాలు మారాలే తప్పితే పాలకుల అంతరార్థంగా ఉండడం అనేది చాలా శోచనీయం. ఈరోజు గత పది సంవత్సరాల నుండి మనం మన తెలంగాణలో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు అనుగుణంగా ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే విధానాన్ని పాటిస్తారని అనుకుంటూ వారికి కూడా మా ప్రత్యేకమైన మద్దతు ఉంటుందని కూడా తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులందరికీ, ఉద్యమకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. జై తెలంగాణ.